ఓం గం గం గణాధిపతి నమో. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మనేన. మిత్రులు అందరికీ నాయన, ఇది పెద్ద తుంగ అంటారు దీన్ని. ఈ పెద్ద తుంగకు కింద గడ్డలు ఉంటాయి. ఇక్కడ బుర్ర ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ తుంగకు ఇదే తుంగ, పెద్ద తుంగ అంటారు. బాగా చూడండి, ఇది పువ్వు ఇట్లా ఉంటుంది చూడండి. ఈ కింద గడ్డలు ఉంటాయి. ఈ గడ్డలు సుమారుగా లేదు లేదన్నా కనీసం ఒక 100 గ్రాముల గడ్డలు తీసుకోండి. ఇదంతా అదే ఒక 100 గ్రాములు కానీ ఒక అర్ధ కేజీ కానీ గడ్డలు తవ్వండి. తవ్విన తర్వాత ఆ గడ్డలు మొత్తం దంచండి. దంచిన తర్వాత మీరు ఈ తుంగ గడ్డల్లో వచ్చే రసం తీసుకోండి. ఆ రసం తీసుకొని పాదరసం మినప బండీలు వేసి ఒక 10 గ్రాములు పాదరసం మినప బండీలు వేసి ఒక 30 గ్రాములు వేసుకోండి, సరిపోద్ది. 10 గ్రాములు 30 వేసుకుంటే 100 గ్రాములు ఈ రసము, ఏది తుంగగడ్డల రసం ఒక 100 గ్రాములు, 30 గ్రాములు పాదరసం వేసి బాండీలు వేసి అగ్నిజయం చేయిద్ది. బాగా నీట్గా వండుకుంటే అగ్నిజయం అయిద్ది. అగ్నిజయం వచ్చేసి 1500 తప్పితే 1450 ఆ మధ్యన ఉంటుంది ఈ అగ్నిజయం అనేది. ఈ విధంగా ముందుకు అగ్నిజయం చేసుకొని రసము ముందుకు తీసుకెళ్ళడానికి మార్గం ఉంటుంది నాయన. అలాగే మీరు ఈ తుంగ అనేది ముందు ఇంపార్టెంట్. ఈ తుంగ గడ్డలలో ఉండేది ఐరన్ ధాతువు కాబట్టి ఈ ఐరన్ ధాతువుతోటి మీకు ఈ రసం జల్లూకమైద్ది. ఓకేనా? ఆ విధంగా చేసుకొని మీరు ముందుకు పోవచ్చు. అట్లా చేసుకున్న తర్వాత దాన్ని మీరు మెటల్గా మార్చుకోవచ్చు. ఓకేనా? ఆ విధంగా చేసుకోండి, బాగుంటుంది. రసం అనేది పూర్తి జల్లూకం. ఈ జల్లూకం అయిన తర్వాత అప్పుడు మీరు ఉప్పులలో పెట్టుకొని బిగించుకోండి, మీకు రసం గట్టి ఉంటుంది అది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.